నిన్న సాయంత్రం ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు నిన్న గూడ్షెడ్ జంక్షన్లో ఒక్క నిమిషం తీసుకోండి.
మళ్ళీ మొదటి నుంచి చెప్పండి.
ఇంటికి వెళ్ళిపోతుంది. నువ్వే.
ఎందుకంటే మనం ఏం చెప్తాం, ఓకేనా? సారీ,
ఆర్కే గంజాయి ఉన్న బైక్ రెడీగా ఉంచండి, అక్కడికి వచ్చి కూడా.
నిన్న 13/6/2025 నిన్న సాయంత్రం ఎస్ఐ గారికి రాబడిన సమాచారం మేరకు గూడ్షెడ్ జంక్షన్లో ఒక ఇద్దరు అనుమానితంగా బైక్ మీద వెళ్తుంటే ట్రాఫిక్ పోలీసు అదేవిధంగా మా ఎస్ఐ గారు వాళ్ళ స్టాఫ్తో పాటు పట్టుకోవడం జరిగింది. వాళ్ళని విచారిస్తే ఇద్దరు కూడా తమిళనాడుకు సంబంధించినటువంటి వ్యక్తులు. ఒకరి పేరు వచ్చి Raman Prabhakar, son of late Raman, 44 సంవత్సరాలు. ఇతను బోడాపల్లి జీమాడుగుల మండలం ఉంటున్నారు, కానీ బట్ ఇంతకుముందు నేటివ్ ప్లేస్ అయింది తమిళనాడు. అదేవిధంగా ఇంకో అతను జేవీరన్ కారుతి వీరదేవన్, సన్ ఆఫ్ కారుతి వీరదేవర్. వీళ్ళ ఇద్దరు, ఇతనిది వచ్చి మదురై ఉసిలిపట్టి గ్రామం, తమిళనాడు డిస్టిక్ అనమాట. సో ఇందులో ఎవరైతే దేవర్ అన్న అని ఉన్నాడో సెకండ్ పర్సన్, చెన్నైలోని ఆవడి ఆ ప్రాంతంలో చిన్న ప్యాకెట్స్ కింద అమ్మడం కోసం ఇక్కడ 10 కిలోలు గాంజా వాళ్ళ దగ్గర పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక బైకు వాళ్ళు పాడేరు ప్రాంతం నుంచి తీసుకొని ఇక్కడ మన అనకాపల్లిలో ఆ బైక్ పార్క్ చేసి, అదేవిధంగా ఇక్కడ ట్రైన్ మీద చెన్నై వెళ్ళే క్రమంలో మనకు గూడ్షెడ్ జంక్షన్లో పోలీసు వారికి కనిపించడం జరిగింది. వాళ్ళు పారిపోతుంటే పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి 2 సెల్ ఫోన్స్, అదేవిధంగా 10 కిలోల గాంజాయి, బైకు స్వాధీనపరుచుకున్నాం. ఇది కేసు దర్యాప్తులో ఉంది. ఈరోజు రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించడం జరుగుతుంది.
గతంలో వాళ్ళ మీద ఏం కేసులు ఉన్నాయండి?
గతంలో వీరి మీద అయితే ఇప్పటి వరకు అయితే కేసులు ఏమీ తెలియలేదు, ఎటువంటివి లేవు అండి. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్నది. దీని మూలాలు ఎక్కడున్నాయి ఏంటి అవి కూడా పూర్తిగా వెరిఫై చేసి ఫైనలైజ్ చేస్తాం కేసు.
ఒకరి మీద అరకులో కేసు, ఒకరి మీద అరకులో కేసు ఉంది. 2.